Welcome to my YouTube channel Yagna Educational Zone. AP ఉద్యోగ పెన్షనర్లకు ఈ ఉగాదికి చెల్లించే పెండింగ్ బిల్లుల లిస్టు, ఐఆర్ ప్రకటనపై ఆశలు. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే, ఈ నెలాఖరికే తొలి విడత చెల్లింపులు. ఏపీ ప్రభుత్వం మొదటి దశలో జీపీఎఫ్ మరియు రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో 4,000 కోట్ల నుంచి 5,000 కోట్ల రూపాయల వరకు చెల్లించాలని నిర్ణయించింది. ఉద్యోగులకు గతంలో పెండింగ్లో ఉన్న డబ్బులు త్వరగా అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే కృషి చేస్తూ ఉంది. ఇక ఉద్యోగుల కోసం మరిన్ని ప్రయత్నాలు. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు కూటమి ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. బకాయిలు తీర్చడం ద్వారా ఉద్యోగుల నమ్మకాన్ని పెంచాలని ప్రభుత్వం యోచిస్తోంది. వేతనాలు, ఇతర ప్రయోజనాల విషయంలో కూడా త్వరలోనే మరిన్ని మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని అధికార వర్గాలు తెలిపాయి. ఇక మొన్న సంక్రాంతికి 6,700 కోట్ల రూపాయల వరకు ఉద్యోగులకు వివిధ బకాయిలను రూపంలో చెల్లించారు. ఆ వివరాలను ఇక్కడ మనం చూసినట్లయితే, బిల్లుల జాబితాలోని ముఖ్యమైన అంశాలు: జీపీఎఫ్ లోన్లు 5,519 కోట్లు, సిపిఎస్ ఉద్యోగుల బకాయిలు 300 కోట్లు, టీడీఎస్ చెల్లింపులు 265 కోట్ల రూపాయలు, పోలీస్ సరెండర్ లీవ్ బకాయిలు 241 కోట్లు, ఫీజు రియంబర్స్మెంట్ 578 కోట్లు, 651 కంపెనీలకు రాయితీలు 90 కోట్లు, విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి నిధులను 500 కోట్ల రూపాయల వరకు చెల్లించారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ నిధులు 400 కోట్ల రూపాయలు, రైతులకు కౌలు బకాయిలు 241 కోట్లు చెల్లించారు. ఇక పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను చూసినట్లయితే, ఉద్యోగులకు సంబంధించి డిఏ బకాయిలు, పెన్షన్లకు సంబంధించిన డిఆర్ బకాయిలు, మెడికల్ బిల్లులు, జీపీఎఫ్ లోన్లు, ఏపీ జిల్లా లోన్లు, గ్రూప్ ఇన్సూరెన్స్లు, అదేవిధంగా ఇవన్నీ కూడా అయితే పెండింగ్లో ఉన్నాయి. మరికొన్ని అంశాలు చూసినట్లయితే, పిఆర్సీ కమిటీ ఏర్పాటు కాకుండా ఉండటం వల్ల వేతన సవరణ అనేది ఆలస్యమవుతోంది. డిఏ, పెన్షన్ బకాయిలు, జీపీఎఫ్ లోన్లు వంటి ఆర్థిక అంశాలు కూడా ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. 12వ పిఆర్సీ అమలు జాప్యం. 2023 జూలై 1 నుంచి 12వ పిఆర్సీ అమలు కావాల్సి ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలను చేపట్టలేదు. పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయటం తక్షణమే అవసరం. అయితే కమిటీ ఏర్పాటుకు కనీసం ఒక సంవత్సరం సమయం పడుతుంది. దీంతో ఉద్యోగులకు మరింత ఆలస్యం కూడా జరిగే అవకాశం ఉంది. ఐఆర్ ప్రకటనపై ఆశలు. గతంలో 2022 జనవరిలో ఐఆర్ ప్రకటించగా, ఇప్పుడు కూడా 30% ఐఆర్ ఉగాది కానుక ప్రకటిస్తారేమోనని ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. కనీసం డిఏ అప్డేట్ అయినా ప్రకటిస్తారేమో అనే ఆశలు దసరా పండుగ సమయంలో ఉండగా అది కూడా జరగలేదు. కాబట్టి ఈ ఉగాది సందర్భంగా 30% ఐఆర్ ప్రకటిస్తే అది ఉద్యోగులకు ఇది ఒక పెద్ద ఊరటగానే మారుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ ప్రకటన గురించి ఉద్యోగులు అయితే ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు.